sai bharati kadha manjusham స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అదేంటమ్మా ఇన్ని పళ్ళు ఒకేసారి ఎలా ఊడాయి మీ ఆయనకు అని పళ్ళ డాక్టర్ గారు సుమతిని అనుమానంగా చూస్తూ అడిగారు. అయ్యో నేను కొట్టలేదండి డాక్టర్ గారు, యూట్యూబ్లో చూసి అరిసెలు చేసి పెట్టాను అంతే అంటూ చల్లగా చెప్పింది. పెద్దవాళ్ళు వంట నేర్చుకోమంటే నేర్చుకోరు, ఇలా యూట్యూబ్ వంటలు చూసి ఇలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారు ఆడవాళ్ళు. అమ్మా మహాతల్లులు, యూట్యూబ్లో వంటలు మాని చక్కగా అమ్మ అమ్మమ్మ నానమ్మల దగ్గర నేర్చుకోండమ్మా, ఇలా ఫ్రూట్స్ రాలగొట్టుకోకండమ్మా. అసలే పన్నుకి 3000, సెట్టుకి 1,00,000 తీసుకుంటారు మరి, అర్థమవుతుందా మీకు? మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందరూ తప్పకుండా రండి అని వాట్సాప్లో మెసేజ్ పెట్టా, రాలేదేంటోదినా అంటూ అడిగింది విజయలక్ష్మి అమాయకంగా. గిఫ్ట్ బాక్స్ ఫోటో పెట్టి రిప్లై పెట్టాను, చూడలేదా వదినా అంటూ ఒకళ్ళకొకళ్ళు ఫోను చూపించుకున్నారు. అయినా ఇదేం కర్మండి బాబు, చక్కగా బొట్టు భరిణ తీసుకెళ్ళి పిలుచుకునే రోజులు పోయినట్టున్నాయి. ఇలా ఫోనుల్లోనే పిలుపులకు ఫోనుల్లోనే అభినందనలు చెప్పి స్వామివారికి నైవేద్యం చూపించి మనమే తినేసినట్టు గిఫ్ట్ చూపించి ఇంట్లో వాడుకుంటారు కామోసు. ఓయమ్మో ఎన్ని విడ్డూరాలు చూడాలో ఏమిటో మరి. Bobbed hair, sleeveless బని, మినీ స్కర్టు వేసుకొని టిక్ టాక్ అంటూ వెళుతున్న ఆమెను చూసి ఎవరే చంటమ్మా ఆవిడ అంటూ అడిగాడు అప్పుడే వచ్చిన వాళ్ళ అన్నయ్య. మావారే అన్నయ్య, జబర్దస్త్ అనే ప్రోగ్రాంలో నటించడానికి వెళుతున్నాడు అంటూ కిసుక్కుని నవ్వింది చంటమ్మ. ఒక్క జబర్దస్త్ ప్రోగ్రాంలోనే కాదులేండి, బయటికి వెళితే హెయిర్ కట్టు, చిన్ని నిక్కర్లతో ఆడాళ్ళు, లాంగ్ హెయిర్తో పైన కొప్పు ముడేసి మగవాళ్ళు ఉండి అర్థమై చావటం లేదు. మొన్న మధ్య మెట్రో ఎక్కి టైం ఎంత అయింది పాప అంటూ అటు తిరిగి నుంచున్న పాపను అడిగితే వాడు నా వైపు తిరిగి మిర్రును చూశాడు. ఎవరికి తెలుసు వాడు ఇంత జుట్టు పెంచుకుని నుంచుంటే అమ్మాయి అనుకున్నాను. జంబలకడి పంబలా తయారవుతున్నారు మనుషులు. భర్తకి ఒంట్లో నలతగా ఉందని డాక్టర్ కైలాసం దగ్గరికి తీసుకెళ్ళింది ఆండాళ్ళు. వెంటనే డాక్టర్ పరీక్ష చేసి, మీ ఆయనకు వారం రోజులు రెస్ట్ అవసరం, అందుకే మీరు డైలీ 3 నిద్ర మాత్రలు మింగండి అనగానే, మా ఆయన రెస్ట్ తీసుకోవడానికి నేనెందుకు మాత్రలు మింగాలి డాక్టర్ గారు అంటూ బోల్డ్ ఆశ్చర్యపోయింది ఆండాళ్ళు. నువ్వు సైలెంట్గా ఉంటేనే కదమ్మా ఆయన రెస్ట్ తీసుకోవడానికి వీలవుతుంది అంటూ హిమాలయాల్లో తపస్సు చేసిన మహాజ్ఞానిలా చెప్పాడు డాక్టర్. అప్పటికి కానీ అర్థం కాలేదు ఆండాళ్ళకి. డాక్టర్ వంక కోపంగా చూస్తూ విస విసా వెళ్ళిపోయింది.
ఇంట్లోకి వచ్చిన కాకిలాంటి సుందరాన్ని చూసి బాబిగాడు జడుసుకొని, వా మా డాడీ కాదు నువ్వు అంటూ ఆరున్నొక్క రాగం అందుకున్నాడు. ఆ టీఏ డిఏలకి కక్కుర్తి కాపోతే ఈ ఎండల్లో క్యాంప్ డ్యూటీలు వేసుకోకండి అంటే వినరేం? తెల్లగా ఉండేవారు కాకిలా అయిపోయారు. బాబిగాడు కూడా మిమ్మల్ని గుర్తుపట్టక వీడు డాడీ కాదు అంటూ ఏడుస్తున్నాడు చూడండి అంటూ గయ్యమంది కాంతం. మరేనమ్మా, ఆడాళ్ళు ఇంట్లో ఏసీ వేసుకుని కూర్చుంటే పాపం మగవారు మాత్రం బొంతకాకుల్లా తయారవుతున్నారు, కష్టజీవులు. అర్ధరాత్రి తలుపు తడితే కాంతం తలుపు తీయగానే దుప్పటి ముసుగేసుకున్న వ్యక్తి ఇంట్లోకి రాగానే అంత ధైర్యంగా ఉండే కాంతం కూడా జడుసుకుంది. ఇంతలో కంగారు పడకు, నేనే సన్మానం చేస్తానని పిలిచారు కదా, సమయానికి శాలువా లేకపోతే దుప్పటి కప్పి పంపించారు అంటూ భర్త కాంతారావు దుప్పటి తీశాడు. అంతే, కాంతానికి ఒళ్ళు మండిపోయింది. వాళ్ళ శిరసు పగల, వాళ్ళ తలలు పేలిపోను, వాళ్ళ పెళ్ళాలు లేచిపోను, వాళ్ళింటో పీనిగెల్లా అంటూ సినిమాలో నిర్మలమ్మ తిట్లన్నీ తిట్టిపోసింది. మీలాంటి మహాతల్లులు ఉండబట్టేనమ్మా తెలుగు తిట్లు 10 కాలాల పాటు వర్ధిల్లుతున్నాయి. మరి
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.